Vishwabharateeyam YouTube వీక్షకులకు నమస్సుమాంజలి. ఈరోజు టాపిక్ వాగ్భూషణం ఎన్ని రకాలు? వాక్కు భగవంతుడు మానవునికి ఇచ్చిన అద్భుతమైన వరం. ఆ శక్తిని అంటే వాక్కును సద్వినియోగపరచుకోవటం లేదా దుర్వినియోగపరచుకోవటం అనేది మానవునిలోనే ఉంది. మనిషి మాట్లాడే తీరును బట్టి అతని వ్యక్తిత్వం అవగతమవుతుంది. మాట్లాడే మాటను బట్టి అతని సంస్కారం అర్థమవుతుంది. మాటల్లో ఎంత మహత్తు ఉందంటే మనిషి మాట్లాడే విధానం, పద్ధతి వలన, ఉపయోగించే పదాల వలన మిత్రులు ఏర్పడతారు, బంధువర్గం ఏర్పడుతుంది, శత్రువులు కూడా మిత్రులవుతారు, వైరివర్గం బంధుగణం అవుతుంది. అలాగే మిత్రులు శత్రువులవుతారు, బంధువులు విరోధులవుతారు. అంచేత వాక్కు మనిషికి భూషణం కావాలంటే భాషణంలోనే ఉంది అంతా. అయితే ఈ భాషణం ఎలా ఉండాలి అంటే మితంగాను, ప్రియంగాను, మృదువుగాను, సత్యమైనదిగాను ఉండాలి. మితభాషణం మితంగా అవసరమైనంత వరకే మాట్లాడడం. దీని వలన ఆత్మస్థుతికి, పరనిందకు అవకాశం ఉండదు. వాదోపవాదాలకు, ఘర్షణలకు తావుండదు. అనవసరమైన సంభాషణలు లేనప్పుడు కాలము వ్యర్థమవదు. ప్రియభాషణం ఎదుటివారికి ప్రియం కలిగించేలా మాట్లాడటం. దీని వలన మైత్రి, సఖ్యత, ప్రేమ, అభిమానం, గౌరవం ఏర్పడతాయి. మృదుభాషణం మృదువుగా మాట్లాడటం ఒక విధంగా, కటువుగా మాట్లాడకపోవటం. కొంతమంది మాట్లాడితే వినాలనిపిస్తుంది, ఇంకా మాట్లాడితే బాగుండును అనిపిస్తుంది. కొంతమంది మాట్లాడితే వినబుద్ధి వేయదు, మాట్లాడటం ఆపేస్తే బాగుండును అనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఆపకపోతే తిట్టాలనో కొట్టాలనో అనిపిస్తుంది. అదే కటుభాషణం. సత్యభాషణం ఎప్పుడూ నిజాన్నే మాట్లాడడం. ఇది ఒక వ్రతం లాంటిది, గొప్ప ధర్మం, శ్రేయస్కరం కూడా. కానీ ఒక్కొక్కప్పుడు సత్యం కూడా కఠోరంగా ఉంటుంది. అందుకే నిజం నిప్పు లాంటిది అంటారు. దాన్ని దాచలేము కూడా. నిజం చెబితే నిష్ఠూరం కూడా కలుగుతుంది. అవతలి వారి మనసు గాయపడవచ్చు, వారు బాధపడవచ్చు. అలాంటి సందర్భాలలో వారికది ప్రియభాషణం కాకపోవచ్చు. అంచేత సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం. సత్యాన్నే పలకాలి, ప్రియంగా పలకాలి. అప్రియమైన సత్యాన్ని పలకకుండా ఉండడమే మంచిది. అంటే నిజం చెబితే ఎవరికైనా ఏదైనా కీడు జరుగుతుందనుకున్నప్పుడు, ఆ నిజం చెప్పవలసిన అవసరం లేనప్పుడు చెప్పకుండా ఉండడమే మంచిది. అలాగే ఒక సత్యం చెబితే ఎవరికైనా ఏదైనా మేలు జరుగుతుందన్నప్పుడు అసత్యమాడినా పర్వాలేదు. అదే ధర్మరాజు అశ్వత్థామ హత కుంజరః అని ఆడిన అసత్యం. అలాంటి సందర్భాలలో, సమయాలలో సత్యం చెప్పకపోవడమే కాకుండా అసత్యమాడిన దోషం అంటదనేది శుక్రనీతి. కానీ అది ఎల్లవేళలా పనికిరాదు. స్మితవక్త్రో మితభాషీ అపూర్వభాషీచ రాఘవ అని శ్రీరామచంద్రుని అష్టోత్తర శతనామావళిలో కీర్తించడం జరిగింది. అంటే శ్రీరామచంద్రుడు ఎల్లప్పుడూ చిరునవ్వుతో మాట్లాడేవాడును, మితంగా భాషించేవాడును, అపూర్వంగా అంటే ఇంతకు ముందు ఎన్నడూ ఎవరు ఎరుగని విధంగా మహోన్నతంగా భాషించేవాడును అని కొనియాడడం జరిగింది. అందుకే అవతార పురుషుడై మానవులందరికీ మాటల్లోనూ చేతల్లోనూ ఆదర్శప్రాయమైన మార్గాన్ని అవలంబించి చూపాడు. అయితే ఈ వాక్కును నిగ్రహించుకోవటం ఎలా? మనం మన మనసును నిగ్రహించుకుంటే వాక్కును నిగ్రహించుకోగలుగుతాం. మనసు నిర్మలంగా శుద్ధిగా ఉంటే వాక్కు కూడా నిర్మలంగా ఉంటుంది, వాక్శుద్ధి కలుగుతుంది. అటువంటి వాక్శుద్ధి కలవారు అన్నది జరిగి తీరుతుంది. అదే పూర్వం ఋషీశ్వరులు మునీశ్వరులు ఇచ్చిన శాపాలకు వరాలకు ఉదాహరణ. వాక్శుద్ధి కలవారు చేసే కర్మలు కూడా శుద్ధిగానే ఉంటాయి. ఇలా మనసు, వాక్కు, కర్మ ఈ మూడు శుద్ధిగా ఉండడాన్నే త్రికరణ శుద్ధి అంటారు.